Hi everyone, welcome to Vishali creations. నేను మీ విశాలిని. ఎలా ఉన్నారు? అందరూ పండగ బాగా చేసుకున్నారు కదా. ముఖ్యంగా టైలర్స్కి ఏంటంటే మనం బిజీగా ఉండి మనం మిషన్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చాలామంది మర్చిపోతుంటారు. అది నేను నా మిషన్ని లాస్ట్ టైం ఎప్పుడు క్లీన్ చేశాను అని అంటే పండగకి ముందు 1 వీక్ బ్యాక్, అంటే ముందు సండే క్లీన్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కుట్టడమే తప్ప ఇక్కడ క్లీన్ చేయలేదు. ఇప్పుడు చూద్దాం మిషన్ ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను చూడండి. పైన అయితే క్లీన్గానే ఉంటుంది మనకి, ఇది అస్తమానం తుడుస్తూ ఉంటాం కాబట్టి. మనం ఎవ్రీడే కూడా షాప్ ఓపెన్ చేసి ఎలా అయితే షాప్ అంతా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని దేవుడికి దీపం పెట్టుకుంటామో సేమ్ యాజ్ it is అలాగే మనకి మిషన్ కూడా క్లీన్ చేసుకుంటే మనకి మిషన్ వల్లే కదా ఫాస్ట్గా వర్క్ అవుతుంది. ఫాస్ట్గా ప్రతి వర్క్ కూడా ఫినిష్ చేసి కస్టమర్కి మనం బ్లౌజ్ అందించగలుగుతున్నాం. అందుకని మిషన్ని డెఫినెట్గా డైలీ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంతకుముందు మిషన్లు అయితే డైలీ క్లీన్ చేసి ఆయిలింగ్ చేస్తేనే కానీ వాడేవారు కాదు. ఇప్పుడైతే హై స్పీడ్ మిషన్కి ఆయిలింగ్ దాని అంతటా అదే చేసుకుంటుంది కాబట్టి అది దాంట్లో పెద్ద ప్రాబ్లం ఉండదు మనకి. ఇప్పుడు మనకి లోపల ఈ ఎడ్జ్లు ఏవైతే ఉన్నాయో చూసారా, మనం ఎంత క్లీన్ చేసినా ఈ గ్యాప్లోంచి అనేది లోపలికి అనేది డస్ట్ అనేది వెళ్తుంది. ఒక్కొక్క బ్లౌజ్ పీస్ అయితే మరీ డస్టీగా అంటే కట్ చేసి కొలిది దానిలో నుంచి ఏదో ఒక దారం పోగు అనేది వస్తూనే ఉంటుంది. ఇప్పుడు లోపల చూద్దాం ఎలా ఉందో. చూసారా, మనం కుట్టేసి కుట్టేసి నేనైతే లాస్ట్ సండే క్లోజ్ చేసాను, మళ్ళీ ఈరోజు ఓపెన్ చేశాను షాప్ అనేది. చూడండి ఎలా ఉందో. ఇదంతా డస్టే చూసారా, బాపిన దగ్గర కూడా ఇదంతా డస్టే ఉంది. ఇదంతా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. నీట్గా క్లీన్ చేసుకుంటే, మొన్నే కదా ఆయిలింగ్ చేశాను, ఆయిల్ వల్ల ప్రాబ్లం అయితే లేదు. ఆయిల్ కొంచెం బాగానే ఉంది వైట్గా. ఇది కనుక కలర్ షేడ్ అయిపోతే కనుక మనం ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. ఇది బాగానే ఉంది, ప్లస్ హైలో కూడా ఉంది. అంటే మనకి మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళు చెప్తారు కదా, ఇక్కడ హైలో ఉండాలి మీకు ఆయిల్ అనేది. హైలో ఉంటేనే మనకి ఏవైతే మెటీరియల్ లోపల మోటార్ లాంటిది ఉందో దానికి బాగా సప్లై అవ్వడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి డస్ట్ అంతా తీస్తున్నాను. ఇది చూసారా ఎంత చెత్త వచ్చిందో. ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను.
ఇది కూడా మనకి చిన్న బ్రష్. ఇది చూసారా, ఇది హెయిర్ కలర్ వేసుకునే బ్రష్ అండి. నా దగ్గర ప్రజెంట్ ఇదే ఉంది, అందుకే ఇదే యూజ్ చేసి నేను మిషన్ క్లీన్ చేస్తున్నాను. మనం నార్మల్గా మిషన్ క్లీన్ చేసుకోవడానికి మామూలు పెయింట్ బ్రష్లు ఉంటాయి చూసారా, కొంచెం వెడల్పుగా ఉంటుంది, ఇంతే వెడల్పుగా ఉంటుంది. ఆ బ్రష్ని తీసుకుంటే కనుక మనకి లోపలికి ఎడ్జిల్లో కూడా వెళ్ళడానికి బాగా యూజ్ అవుతుందండి. చూసారా ఎంత వచ్చిందో, లోపల నుంచి క్లీన్ అయిపోద్ది. అంటే మన చెయ్యి వెళ్ళలేని ప్లేసుల్లో కూడా ఈ బ్రష్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మిషన్ సౌండ్ రాకుండా ఉంటుంది, ఇంకా మనకి వర్క్ ఫాస్ట్గా అవుతుంది. ఏం బాపిన్లో అయినా బుట్టలో అయినా మనకి దారంగా సారీ ఈ డస్ట్ అంతా పట్టేసింది అనుకోండి, మిషన్ సౌండ్ ఎక్కువ వస్తుంది, ఇంకా ఫాస్ట్గా వర్క్ అవ్వదన్నమాట. ఏదో ఒక ట్రబుల్ ఇస్తూనే ఉంటుంది. చూసారా, ఇలా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర ఈ బ్రష్ ఉంది కాబట్టి ఇది వాడేస్తున్నాను. ఇంకో బ్రష్ అయితే ఇంటి దగ్గర ఉండిపోయింది, అది తేలేదు. బుట్ట తీసాను, తీసి మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. బుట్ట చుట్టూ కూడా చాలా డస్ట్ అనేది ఉంటుంది అన్నమాట. ఇదిగో ఈ ఎడ్జెస్లో కూడా, ఈ లోపల కూడా ఇలా అనుకుంటే చూసారా ఎంత డస్ట్ వచ్చిందో. ఈ ఎడ్జెస్లో ముందు క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఈ ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో పడిపోయింది అనుకోండి, మనకి ఆయిల్లో పడిపోయింది, మళ్ళీ అది ఇంకా డస్ట్ కింద మారిపోయి ఈ లోపల ఉన్న ఈ మిషనరీకి దేనికైతే ఆయిల్ సప్లై అవుతుందో దానికి అడ్డుగా ఉంటుంది అన్నమాట. ఇలా క్లీన్ చేస్తాను మొత్తం. నేనైతే మ్యాక్సిమం ఇలాగే క్లీన్ చేస్తానండి, మరి మీరైతే ఎలా చేస్తారో తెలియదు కానీ. ఇది చూసారా ఎంత డస్ట్ వచ్చిందో. ఇలా ఏదో ఒక బ్రష్ తోటి ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూసారా, ఇదంతా డస్టే. ఇంకా నేను 1 వీక్ బ్యాక్ కాబట్టి ఇంకా ఎక్కువ రోజులైతే ఇంకా ఎక్కువ డస్ట్ అనేది మనకి వచ్చేస్తుంది అన్నమాట, ఎక్కువ పట్టేస్తుంది. అలా ఎక్కువ పట్టినప్పుడే మనకి మిషన్ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ని మనం అబ్జర్వ్ చేసుకోవాలి. మిషన్ సౌండ్ ఎక్కువ వస్తుంది ఏంటా అని అనుకునేసరికి మనకి పాదం తీసేసి అక్కడ పలసెట్ ఉంటుంది కదా, అది కూడా తీసేసి క్లీన్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అది నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి.
ఇదిగో చూసారు కదా, కిందన ఇంత చెత్త వచ్చింది మనకి. లోపల ఇలా క్లీన్ చేసుకొని ఇదంతా డస్టే. ఇప్పుడు మనం పైన పాదంలో ఎంత డస్ట్ ఉందో చూద్దాం. చూడండి, ఈ క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తాను. చూసారా, ఈ బోల్ట్లు రెండు ఇప్పేసాను, ఇదొకటి ఇదొకటి ఇప్పేసిన తర్వాత ఈ పాదాన్ని ప్లేట్, ఇది ప్లేట్ ఓపెన్ చేసుకున్నాను. చూసారా ఎంత డస్ట్ ఉందో, ఇదంతా క్లీన్ చేసుకోవాలన్నమాట మనం. ఇది క్లీన్ చేసి పక్కన పెట్టేస్తాను. మనం ఇక్కడ ఓపెన్ చేసి ఎక్కువ క్లీన్ చేసుకుంటే మిషన్ సౌండ్ రాకుండా అనేది ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే చిన్న చిన్న గీతల్లో ఉన్నాయి కదా, గీతల్లోకి వెళ్ళిపోయి ఉంటుంది, అందుకు తీసేస్తున్నాను. అలా తుడుచుకొని ఈ ప్లేట్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ చూడండి, మనం ఈ పాదం కూడా ఇప్పేయచ్చు, నేను ఇప్పలేదు. పాదం ఇప్పితేనే కానీ వచ్చేలా లేదు, ఇప్పేద్దాం ఉండండి. అబ్బా, పాదం అయితే చాలా టైట్గా ఉందండి. నేను మ్యాక్సిమం కొన్న తర్వాత ఇప్పలేనట్టున్నాను పాదం. ఇప్పాను, కొత్తది వేయడానికి. ఇది 3 in 1 పాదం కదా, 3 in 1 పాదం అనేది తీసుకున్నప్పుడు దీనికి ఇచ్చిన పాదం ఇప్పేసి ఇది వేసాను, వేయడం మళ్ళీ వేయలేదు. 3 in 1 అంటే ఇటు పైపింగ్ వేసుకోవడానికి, మనం మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టుకోవడానికి ఆల్రెడీ ఇది చూపించాను మీకు ఒక వీడియోలో. మనకి ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకొని మార్చుకోవచ్చు అన్నమాట. ఆల్రెడీ చాలామంది వాడుతున్నారు ఈ పాదాలు, మనకు ఆన్లైన్లో ఉన్నాయి, ఆఫ్లైన్లో కూడా ఉన్నాయి. కానీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, 300 పైనే ఉంది ఇదైతే. 3 in 1 పాదం 300 పైనే ఉంది. మనకి ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకొని వేసుకోవచ్చు. కానీ పైపింగ్ వేసేటప్పుడు మట్టుకు నేను ఈ మధ్య పాదంతో మామూలు నార్మల్ మిషన్ ఎలా కుడతాం అలా కుట్టేసి వేసేస్తాను. ఇది చూసారా, డస్ట్ ఉంది. అదిగో ఇదైతే బాగా యూజ్ అవుతుందండి నాకు ఈ బ్రష్ అయితే. చూసారా, ఈ మధ్యలో ఉన్న డస్టే మనం ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎంత ఉందో చూడండి, బాగా ఎక్కువ పట్టేసింది. ఇది ఇలాగా చాలామంది క్లీన్ చేస్తారు కానీ మరి అలా టైం టు టైం ఎలా క్లీన్ చేసుకుంటారో. నేను దగ్గర 1 వీక్ పైన అయిపోయింది కదా, తుడుస్తాను మ్యాక్సిమం. ఇంత లోపలికి వెళ్ళి అయితే మంత్లీ వన్సే తుడుస్తాను అనమాట. ఇవన్నీ ఇప్పేసి తుడవాలి అని అంటే టైం ఎక్కువ పడుతుంది. ప్లస్ మళ్ళీ యాజ్ టీజ్గా బిగించడం అంటే అది టైం టేకింగే. అందుకని నేను మంత్లీ వన్సే క్లీన్ చేస్తాను. మామూలుగా ఇప్పుడు లోపల క్లీన్ చేసింది అయితే ఎవ్రీడే క్లీన్ చేసుకుంటాను. మొన్న 1 వీక్ లేట్ అయిపోయిన వల్లనే ఇప్పుడు ఎక్కువ డస్ట్ వచ్చిందన్నమాట. ఈ పాదాల మధ్యలో కూడా ఇవి చిన్న చిన్న ఉన్నాయి కదా, ఇలా ఇలా అనేసుకుంటే ఒకసారి క్లీన్ అయిపోద్ది. మళ్ళీ 1 మంత్ వరకు క్లీన్ చేయం కదా. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching everyone. చూసారా, ఇలా బిగించేసాను. నార్మల్ బిగించుకొని మనం ఇంకా సౌండ్ రావడం అనేది చాలా తక్కువ వస్తుంది అన్నమాట. అయినా ఈ మిషన్లో సౌండ్ కూడా తక్కువ వస్తాయి. టైట్గా బిగించేయడమే. ఓకే, సేమ్ పాదం కూడా అంతే. Okay, thanks for watching everyone. Bye bye.